A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నిల్వ యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. నార్మల్ కాల్స్ మాత్రం ఎలాంటివి కూడా చేయకండి. ఈరోజు మీకోసం Second hand trolley అతి తక్కువ ధరలో అమ్మకానికి కలదు. trolley చూడడానికి ఈ విధంగా ఉంది. సైడ్ డోర్స్ బాగున్నాయి. హైడ్రాలిక్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఫ్లోర్ కూడా చాలా నీట్గానే ఉంటుంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు ఆల్మోస్ట్ ఒక 20% టైర్ లైఫ్ ఏమో ఉన్నట్టుంది అంతే. మనము ఫ్లోర్ మాత్రం చాలా నీట్గానే ఉంది. ఈ trolley ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని వరంగల్ డిస్టిక్ పరకాలలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు 1,20,000 అని చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఇది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరిన్ని సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.